బాలు ఫోన్లోని శివ దొంగతనం వీడియో ప్రభావతికి చూపించిన రోహిణి చెంప పగలగొట్టిన శృతి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు ఫోన్లోని శివ దొంగతనం వీడియో ప్రభావతికి రోహిణి చూపించడమేంటి? మరి రోహిణిని శృతి కొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతికి మెడ పట్టేయడంతో అక్కడితో డ్యాన్స్ స్కూల్ అయితే ఆగిపోతుంది. ఇంకా ప్రభావతిని ఇంటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయిస్తే ఒక పక్కకు చూసేది కాస్త రెండో పక్క మెడ పట్టేస్తుంది. పట్టేసేసరికి కొన్ని రోజులు డ్యాన్స్ స్కూల్ని పక్కన పెడితే బాగుంటుంది ప్రభా, ఈ అవతారంతో నువ్వు డ్యాన్స్ నేర్పిస్తే పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు అని చెప్పనేసరికి ప్రభావతి ఏం మాట్లాడదు. మీనా ఒసే మీనా అని చెప్పనేసరికి ఏంటత్తయ్య అని చెప్పాను కానీ నన్ను తీసుకెళ్లి పైన పడుకోబెట్టవే అని చెప్పనేసరికి సరే అత్తయ్య పదండి అని చెప్పి తీసుకువెళ్తుంది. నువ్వు నీ మొగుడు కావాలని నాకు ఎలా జరగాలనే కదా చేశారు అనగానే చాలే అత్తయ్య, మేమే మీకు లోకుగా కనిపిస్తాము, పోనీలే కదా ఎవరు స్టూడెంట్స్ రాలేదని మీరు బాధపడుతున్నారని నేను నా భర్త జాయిన్ అవ్వడానికి వస్తే మీరు మా మీద వేసే నిందలు ఇవా? అయినా మీ దగ్గర నుంచి మేము ఎంతకంటే గొప్పగా ఏం ఆశించగలనం? మీరు ఇంతకంటే గొప్పగా మమ్మల్ని ఏమీ అనుకోలేరులే అని చెప్పనేసరికి ఏంటే నోరు లెగుస్తుంది అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు అత్తయ్య, నోరు లేవకపోతే ఏం చేయమంటారు? మేము పదే పదే ఎప్పుడు ఏం చేసినా మీకు మంచి చేయాలని ప్రయత్నించినా కానీ చెడే చూస్తారు. మీ స్కూల్ బాగుండాలని మనసులో కోరుకుని దీపారాధనకి ఒత్తులు వేశాను. దీపం నా చేత వెలిగించకపోగా మాటలు అన్నారు. సర్లే అనుకుంటే ఇప్పుడు స్టూడెంట్స్ రాలేదని చెప్పి నన్నే అంటున్నారు. మీకు నేను తప్ప ఎవరూ లోకుగా కనిపించరు. నన్ను పదే పదే అంటే ఇలానే భగవంతుడు మీకు ఏదో ఒకటి పెడుతూ ఉంటాడు. ఇప్పటికైనా నోరు కంట్రోల్లో పెట్టుకుని ఉండండి అత్తయ్య, అది మీకు చాలా మంచిది, మీ ఆరోగ్యానికి కూడా. పడుతున్నాను కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. నాకు ఎంతవరకు ఓపిక ఉంటుందో అంతవరకే ఓపిక ఉంటుంది, అంతకు మించి నేను భరించలేనత్తయ్య అని చెప్పనేసరికి ఏంటే నోరు లెగుస్తుంది అని చెప్పాను కానీ మరి ఏం చేయమంటావు ప్రభా అని చెప్పి సత్యం అంటాడు. విన్నారా విన్నారా ఎన్ని మాటలు అంటుందో అనగాని అన్నీ విన్నాను, నువ్వన్నాయి విన్నాను, మీనా అన్నది విన్నాను. మీనా అన్న దాంట్లో తప్పులేదు, మీనా కూడా ఏదో ఒక రోజు తిరగపడకపోతుందా అనుకుంటూనే ఉన్నాను, ఎలా బ్రతుకుతుందో నీలాంటి దగ్గర అనుకున్నాను. కానీ ఇప్పుడే కరెక్ట్గా మీనా సమాధానం చెప్తుంది. నీకు ఇలా సమాధానం చెప్తేనే నీ నోరు కంట్రోల్లో ఉంటుంది, లేదంటే నువ్వు కంట్రోల్లో ఉండడం చాలా కష్టం ప్రభా అని చెప్పి అమ్మ మీనా వెళ్ళి కొంచెం కాఫీ తీసుకురమ్మా మీ అత్తయ్యకి నాకును అని చెప్పనేసరికి నాకేం అవసరం లేదనగాని అవునవునులే మీ అత్తయ్య ఎలా తాగుతారు, పడమరకు చూస్తూ కాఫీ తాగాలంటే కష్టమే అని చెప్పాను కానీ అలాగే మామయ్య అని చెప్పి అత్తయ్యకి జ్యూస్ తీసుకొస్తానులే అనగానే, చూసావా నువ్వు ఇన్ని మాటలు అంటున్నా నీకు జ్యూస్ తీసుకొస్తాను అంటుంది, అదే మరొక కోడలైతే నీకు తిండి పెట్టడం కూడా దండకనుకునే మనుషులు ఉన్నారు, అది అర్థం చేసుకో ప్రభా, నీ నోరు నువ్వు నీ చేతలు అదుపులో ఉంటే అంతా నీకు మంచిదే అని చెప్పి ఇంకా సత్యం కాస్త అంటాడు. సరే ఏ అవకాశం దొరికింది కదా మీరు ఇలానే అంటారులే అని చెప్పేసి ప్రభావతి కాస్త పడుకుంటుంది. మీనా జ్యూస్ తీసుకొచ్చి సత్యానికి కాఫీ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మామయ్య నేను బయటికి వెళ్తున్నాను పువ్వులు ఇవ్వడానికి, ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయండి అనగానే పర్లేదమ్మా నేను ఇంట్లోనే ఉంటాను కదా నేను చూసుకుంటానులే, ఏమైనా అవసరమైతే ఫోన్ చేస్తాను అనగానే సరేనమ్మా అని చెప్పి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా మీనా మధ్యలోని వీడిని చూస్తుంది. ఎవరిని? మాణిక్యాన్ని. మాణిక్యాన్ని చూసి ఇదేంటి రోహిణి వాళ్ళ మామయ్య ఎక్కడున్నాడు అని చెప్పి అనుకుంటూనే వచ్చేసరికి ఇంకా పరుగులు పెట్టుకుంటూ వచ్చేస్తాడు పార్లర్ దగ్గరికి. రోహిణి మామయ్య ఎక్కడెందుకున్నాడు, అసలు ఎక్కడ ఉండవలసిన అవసరం ఏముంది అనుకుంటూనే లోపలికి రావడంతో రాజేషు అలాగే బాలు కూడా అదే షాప్కి వస్తారు. ఏంటి మీరంతా కలిసి ఇక్కడికి వచ్చారు అని చెప్పి అనగానే, ఎందుకంటే అంతకు ముందే మాణిక్యం పరుగు పరుగున రావడం, విద్యారోహిణి కలిసి మాణిక్యాన్ని ఒక బీరువాలో దాచేయడం జరుగుతుంది. జరిగేసరికి వీళ్ళు మీరు అందరూ వచ్చేసరికి ఏంటి అనగానే రాజేష్ గాడికి బీరువా కావాలంటరా అని చెప్పనేసరికి అదిగో అవిగో అక్కడ ఉన్నాయి బీరువాలు అని చెప్పనగానే ఆ బీరువాలో విద్య దాచిందన్న విషయం రోహిణికి తెలీదు. అక్కడే దాచానే ఆ బీరువాలోనే ఉన్నాడు మాణిక్యం అని చెప్పనేసరికి కొంప మునిగింది కదే అని చెప్పి దగ్గరికి వెళ్ళేసరికి మాణిక్యం కాస్త లోపల నుంచి తుమ్ముతాడు. తుమ్మేసరికి నేనే నేనే జలుబు చేసింది, నాకు ఎక్కువగా తుమ్ములు వచ్చేస్తున్నాయి, ఆ బీరువా తీసుకోండి అనగానే నాకు ఆ బీరువా నచ్చిందిరా బాలు అని చెప్పనేసరికి లేదు ఈ బీరువా కొంచెం వాంటింగ్ ఉంది, గడ అది సరిగ్గా పడడం లేదు, చూపించాలి, వేరే బీరువా తీసుకో రాజేష్ అని చెప్పనేసరికి సర్లేరా ఇంకో బీరువా సెలెక్ట్ చేయను కానీ ఇంకో పక్క బీరువా బాగుందన్నయ్య అని చెప్పి మీనా చెప్పడంతో సరే ఆ బీరువా ఎంత అనగానే ఇంత అనేసరికి ఏంట్రా తగ్గించవా ఏంటి అనగానే తగ్గించారా చెప్పేది, బయట వాళ్ళకైతే ఇంకా ఎక్కువే తీసుకుంటాము అని చెప్పాను కానీ సరేరా ఆ బీరువా తీసుకో అనగాని ఎలా తీసుకెళ్ళాలరా అని చెప్పనేసరికి ఎలా ఏముంది మన కారు పైన కట్టేద్దామని చెప్పాను కానీ ఎందుకు వ్యాన్ పెట్టుకుంటే సరిపోతుంది కదా అన్నయ్య అని చెప్పాను కానీ ఏం అవసరం లేదులే మీనా, కారు పైన ఏదో ఒకటి వేసి కట్టేస్తే సరిపోతుంది, మళ్ళీ దానికోసం వేరే తీసుకోవడం ఎందుకు అని చెప్పి సాయం పట్టి మొత్తానికైతే బీరువాని తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా రోహిణి విద్య అమ్మయ్య ఈ వీడు ఎలాగోలాగా తప్పించుకున్నాడు, ఇప్పుడు వీడిని బయటికి ఎలా తీసుకురావాలి, ఇక్కడే మనోజ్ కూడా ఉన్నాడు కదా, మనోజ్ మీ మామయ్యని చూసినా దొరికిపోతాం కదా అనగాని చిచ్చి వాడు మామయ్య ఏంటి అనగానే నీ దృష్టిలో కాకపోవచ్చు అందరి దృష్టిలో తనే కదా మామయ్య అని చెప్పనేసరికి అవునులే ఇప్పుడు ఏం చేయాలనగానే సరే నేను మనోజ్ని అటుపక్కకు బెడ్స్ ఉన్న వైపుకు తీసుకువెళ్తాను, నువ్వు ఈలోపు వీడిని కాస్త వదిలేసి బయటికి పంపించేసే అనగానే సరే అని చెప్పి రోహిణి మనోజ్ అలా వెళ్తారు. అలా వెళ్ళి అవన్నీ చూస్తూ ఉండగానే ఈ లోపు విద్య కాస్త వదిలేస్తుంది. నువ్వు మాత్రం ఈ ఊర్లో తిరగొద్దు, రోహిణికి చాలా రిస్క్, అర్థం చేసుకో అని చెప్పనేసరికి అసలు మీరు ఏం చేస్తున్నారో ఏమన్నా అర్థమయ్యేటట్టు చెప్తారా అనగానే చూడు మాణిక్యం, ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి నీ దగ్గర దాచడం ఎందుకు, నీకు నిజం చెప్తే నువ్వు టెన్షన్ లేకుండా ఉంటావు, నేను మీకు చెప్పినవన్నీ అబద్ధాలే, ఆడిషన్ అది ఇది అన్నీ అబద్ధాలే, రోహిణి వాళ్ళ మామయ్య మలేషియాలో ఉంటాడు, అతను అక్కడి నుంచి ఇక్కడికి రావడం కుదరదు, సో అందుకని రోహిణి వాళ్ళ మామయ్యగా నిన్ను తీసుకొచ్చాము, నువ్వు మలేషియాలో ఉంటున్నట్టే ఇక్కడ ఉన్న వాళ్ళందరి దృష్టిలో, అందుకనే నువ్వు ఇక్కడ కనిపించొద్దు, నువ్వే నిజమైన వాళ్ళు అని వాళ్ళు అనుకుంటారు అని చెప్పనేసరికి నాకు ఏం చేస్తున్నారో ఏం అర్థం అవ్వట్లేదు, అంటే ఇంకా నేను ఎప్పటికీ ఇక్కడికి రాకూడదా, ఈ ఊరు రాకుండా ఉండడమే మంచిది అని చెప్పి కా డబ్బులు ఇచ్చి పంపించేస్తుంది విద్య అయితే. అమ్మ బాబో వీళ్ళు ఎంత చేస్తున్నారా, నేను ఇవన్నీ తెలియక ఆడిషను అది ఇది అని ఓ తెగ మాట్లాడానే, ఈ ఊరు రాకుండా ఉండడం ఎలా కుదురుతుంది, కనిపిస్తే అదే వీళ్ళే ఇరుక్కుంటారు, నాకేం సంబంధం ఉంది, నాకు కానీ ఏమన్నా అవుతుందా ఏంటి, అబద్ధాలు చెప్తే ఇలానే ఉంటుంది, నా పని నేను మానేసుకుని వీళ్ళ కోసం నేనెందుకు సాక్రిఫైస్ చేయాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మా ఇంకా ఇలా ఉండగా వాళ్ళు thanks చెప్పాలి కదా, thanks చెప్పడం కోసమని గుణ దగ్గరికి వెళ్తారు. ఎవరు? విద్య రోహిణి. విద్య రోహిణి వెళ్ళేసరికి చాలా thanks గుణ అని చెప్పాను కానీ thanks ఎందుకు, నాకు ఒక హెల్ప్ చేస్తే సరిపోతుంది అనగానే ఏమి హెల్ప్, ఎంత కావాలి అనగానే డబ్బు అవసరం లేదు, బాలు ఫోన్ కావాలి అని చెప్పనేసరికి బాలు ఫోనా, బాలు ఫోన్ ఎందుకు అని చెప్పాను కానీ బాలు ఫోన్లో మాకు సంబంధించిన ఒక వీడియో ఉంది, ఆ వీడియో నాకు అవసరం, నేను నువ్వు అడిగిన తర్వాత హెల్ప్ చేశాను కదా, నువ్వు నాకు ఈ హెల్ప్ చెయ్యి అనగానే బాలు ఫోన్ ఎక్కడా వదలడే, ఎందుకంటే ట్రిప్స్ అవి వస్తూ ఉంటాయి కదా, సో కష్టం ఫోను అనగానే నైట్ టైం ఫోన్ తీసుకో, బాలు వాళ్ళు ఎక్కడ పడుకుంటారో నీకు తెలుసు కదా, ఏదో రకంగా నాకు నైట్ టైం ఫోన్ ఇస్తే చాలు అని చెప్పనేసరికి సరే అయితే నేను చూస్తాను, రాత్రులు ఏమన్నా బాలు పడుకున్న తర్వాత బాలు ఫోన్ తీస్తానని కానీ మరి లాకు అనగాని తెలుసుకో, ఏదో రకంగా బాలు తెలుసుకోవడమో లేదంటే బాలు పడుకున్న తర్వాత ఏ ఫింగర్ పెట్టో లాక్ ఓపెన్ చేసి నాకు ఒక్కసారి ఫోన్ ఇస్తే చాలు, తర్వాత మళ్ళీ నేను వెంటనే ఫోన్ ఇచ్చేస్తాను, ఫోన్ కూడా నాకేం అవసరం లేదు అని చెప్పనేసరికి సరే ట్రై చేస్తాను అని చెప్పి రోహిణి చెప్తుంది.
చెప్పిన తర్వాత రోజు రాత్రికి బాలు వాళ్ళు హాల్లోనే కదా పడుకునేది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత రోహిణి కాస్త సైలెంట్గా లేస్తుంది. లేచేసరికి హాల్లో బాలు మీనా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి వీళ్ళు ఇంకా పడుకోలేదు, ఇంకా మాట్లాడుకుంటున్నారేంటి, వీళ్ళు ఎప్పుడు పడుకుంటారు, నేను ఎప్పుడు ఫోన్ చూడాలి, ఎప్పుడు ఫోన్ తీసుకుని ఆ గుణాగాడికి ఫోన్ చేసి ఇవ్వాలి, ఛ వీళ్ళు ఎప్పుడు పడుకుంటారో ఏంటో అనుకుంటూనే ఇంకా సరే అని రోహిణి కాస్త వెయిట్ చేస్తూ ఉంటుంది. వెయిట్ చేస్తూ ఉండేసరికి బాలు మీనా కొంతసేపటికి నిద్రపోతారు. నిద్రపోయేసరికి సుమారు పన్నెండు గంటల సమయంలో ఫోన్ చేస్తుంది గుణాకి. ఒకవేళ ఇప్పుడు గనక నేను ఫోన్ తీసుకుంటే నువ్వు వచ్చి తీసుకుంటావా, చూసుకుని వెంటనే ఇచ్చేస్తావా అనగానే ఇచ్చేస్తాను అని చెప్పనేసరికి సరే అని ఫోన్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి బాలు ఫోన్ పక్కన పెడతాడు, తలకడ పక్కన పెట్టేసి పడుకుంటాడు. పడుకునేసరికి బాలు ఫోన్ లాక్ ఏం పెట్టుకుంటాడు అని చెప్పి అనుకుంటూనే సర్లే అమ్మ అంటే ఇష్టం కదా బాలుకి, అమ్మ అని పెడతాడేమో అని అమ్మ అని టైప్ చేసేసరికి ఓపెన్ అవ్వదు. ఓపెన్ అవ్వకపోయేసరికి మీనాని టైప్ చేయడంతో ఓపెన్ అవుతుంది. ఓహో మీనాని పెట్టుకున్నాడా, ఓకే ఓకే అని చెప్పి అసలు ఇందులో ఏ వీడియో ఉంది, ఏ వీడియో కోసం అంతలా రిస్క్ చేయమంటున్నాడు, దే గుణాకు సంబంధించిన ఏదో వీడియో అయ్యి ఉండొచ్చు, ఆ వీడియో నా దగ్గర ఉంచుకుంటే ఎప్పుడైనా పనికొస్తుంది కదా అని చెప్పి మొత్తం గ్యాలరీ అంతా వెతికేసరికి గ్యాలరీలో చివర ఉంటుంది వీడియో. అది శివ దొంగతనం చేసిన వీడియో. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా రోహిణి అయితే. ఓహో శివని చెయ్యి విరగొట్టడానికి కారణం ఇదా, బాలు శివ మీద ఎందుకింత కోపం చూపిస్తున్నాడా అనుకున్నాను, కారణం ఇదన్నమాట. దొరికావు బాలు, నీతో పాటు మీనా కూడా గట్టిగా దొరుకుతుంది. అత్తయ్య దృష్టిలో మీనా బాలుని చెడ్డ వాళ్ళని చేసి ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి, మీనా వాళ్ళ కుటుంబం మీద కక్ష తీర్చుకోవడానికి ఇంతకు మించి అవకాశం దొరకదని వెంటనే ఆ వీడియోని తన ఫోన్కి మార్చేసుకుంటుంది. ఈలోపు ఫోన్ చేస్తాడు గుణ అయితే. నేను ఇంటి ముందే ఉన్నాను అని చెప్పాను కానీ వస్తున్నాను అని చెప్పనేసరికి మే రోహిణి కాస్త వెళ్తుంది. వెళ్ళేసరికి ఫోన్ లాక్ ఓపెన్ చేసావా అనగానే చేశాను ఇదిగో అని చెప్పాను కానీ ఇంతకీ ఏం వీడియో అనగానే ఏం కాదులే అని చెప్పి వెంటనే ఆ వీడియోని కాస్త తన ఫోన్కి సెండ్ చేసుకుని వీడియోని కాస్త బాలు ఫోన్లోంచి డిలీట్ చేసేస్తాడు. కింద ఉంటుంది కదా వేరేది కూడా, అంటే మనం పైన గ్యాలరీలో డిలీట్ చేసినా కింద కూడా డిలీట్ ఆప్షన్ ఉంటుంది కదా, సో అందులో కూడా డిలీట్ చేసేస్తాడు. అందులో కూడా డిలీట్ చేసేసరికి ఇదిగో ఫోను అయిపోయింది అప్పుడే అని చెప్పాను కానీ చెప్పాను కదా చిన్న పని అంతే, అంతకు మించి ఏమీ లేదు అనగానే ఇంతకీ ఏంటా వీడియో అని చెప్పనేసరికి ఏమీ లేదులే ఏదో చిన్న వీడియో, మాకు సంబంధించిన వీడియో బాలు దగ్గర ఉంది, అందుకే బాలు మమ్మల్ని బెదిరిస్తూ ఉంటాడు అని చెప్పనేసరికి ఇప్పుడు హ్యాపీయే కదా అనగానే, నీ పని నేను చేసి పెట్టాను, నా పని నువ్వు చేసి పెట్టావు, నీకేమన్నా డబ్బులు అవసరమైతే మాత్రం ఖచ్చితంగా రా అనగానే తప్పకుండా వస్తాను అని చెప్పి సరే వెళ్ళు, మళ్ళీ లేట్ అయితే బాలు ఫోనే అన్నా చూసుకుంటాడేమో అనేసరికి చాలా thanks అని చెప్పి గుణ వెళ్ళిపోతాడు. రోహిణి కాస్త సైలెంట్గా వచ్చి ఫోను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా అందరూ హాల్లో ఉండగా రోహిణి ఫోన్ తీసుకుని వస్తుంది. ఫోన్ తీసుకుని వచ్చి అత్తయ్య మీకు ఒకటి చూపించాలి అని చెప్పనేసరికి సరే నేను వెళ్ళొస్తాను అనగానే బాలు నువ్వు కూడా ఉండాలి, మీనా నువ్వు ఉండాలి, అందరూ ఇక్కడే ఉండాలి అని చెప్పనేసరికి ఏంటిది, ఏం చూపించడానికి అందరినీ ఉండమంటుంది పార్లలమ్మ అనుకుంటూ బాలు ఉంటాడు. ఇదిగోండి అత్తయ్య అని చెప్పి శివ దొంగతనం చేసిన వీడియోను కాస్త చూపించేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఈ లోపు అందరు కూడా చూస్తారు, ఎందుకంటే ఆ ఫోన్ వీడియోను కాస్త రోహిణి అందరికీ చూపిస్తుంది. చూపించేసరికి చూసారత్తయ్య, ఆ రోజు బాలు లక్ష రూపాయలు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టాడు కదా, మీ దగ్గర డబ్బులు పోయాయని ఆ డబ్బులు తీసుకుంది శివనే, అందుకే ఆ డబ్బులు ఒక్క రూపాయి కూడా పోకుండా మీ చేతిలో పెట్టాడు. అప్పుడే నాకు అనుమానం కలిగింది, శివ మీద ఎందుకు బాలు ఎంత కోపం చూపిస్తున్నాడా అనుకున్నాను, అందుకనే ఈ వీడియో బాలు ఫోన్లో వెతికితే వీడియో దొరికింది అత్తయ్య అని చెప్పనేసరికి అసలు మా ఆయన ఫోన్ తీయవలసిన అవసరం నీకేముంది అని చెప్పనగానే మీ ఆయన ఇలాంటి వీడియోలు దాచుకున్నాడు కదా అందుకే తీశాను అని చెప్పనేసరికి అసలు బాలు ఫోన్ ఎందుకు తీసావు పా రోహిణి అని చెప్పాను కానీ ఏంటి శృతి బాలు ఫోన్ తీస్తే తప్పేముంది అనగానే ఇప్పుడు నువ్వు ఈ వీడియో చూపించడం అంత అవసరమా, అదే స్థానంలో నీ తమ్ముడు ఉంటే నువ్వు అలానే వీడియో చూపిస్తావా, వాడేదో తెలియక చిన్నతనంతో ఏదో వై వాళ్ళ అక్కని కోప్పడుతున్నాడని ఏదో కారణం చేత బా శివ ఇలా చేసుండొచ్చు, ఎందుకంటే తనది చిన్న వయసు కాబట్టి ఆవేశంతో ఉంటాడు కాబట్టి. ఆ మాత్రం దానికి ఆ వీడియో బాలు ఫోన్లోంచి తీసుకుని అత్తయ్యకి చూపించడం అవసరమా ఏంటి, అసలు నువ్వు ఎలా ఎందుకు ఆలోచిస్తావు, చాలా తప్పు చేసావు రోహిణి అనగానే నేనేం తప్పు చేశాను, తప్పు చేసిన గుణ శివాని వదిలేసి నన్ను తప్పు పడుతున్నావా శృతి అని చెప్పాను కానీ తప్పు పట్టడం కాదు, నువ్వు చేసింది చాలా తప్పు అనగానే శృతి నువ్వాగనగాని నువ్వాగు రవి, అసలు తప్పేంటి, అసలు తను ఎందుకు చూపించాలి, బాలు ఫోన్ని ఎందుకు దొంగతనంగా తీసుకుని అందులో ఉన్న వీడియోని కాస్త రోహిణి ఫోన్లోకి ఎక్కించుకోవాలి, అంత అవసరం ఏముంది రోహిణికి, రోహిణి ఎందుకు అలా చెయ్యాలి అంటూ మాట్లాడేసరికి నా ఇష్టం నేనేదైనా చేయగలను అని చెప్పనగానే చెంప చెల్లు అనిపిస్తుంది ఈ శృతి. నీ ఇష్టమా, నీ ఇష్టమైతే నీ మొగుడు గురించి నీ గురించి మాత్రమే ఆలోచించుకో. బాలు ఫోన్లోంచి ఆ వీడియో తీయవలసిన అవసరం ఏముంది? బాలు చెప్పే ఉద్దేశమే ఉండుంటే ఈ శివ ఇలా చేశాడు అని ఎప్పుడో చెప్పుండేవాడు కదా. కానీ బాలు ఎందుకు చెప్పలేదు? మీనా గురించి ఆలోచించి చెప్పలేదు. ఆంటీ మనస్తత్వం ఎలాంటిదో తెలుసు కాబట్టి చెప్పలేదు. కానీ నువ్వు మీనాని బాలుని మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళని తప్పు పట్టించాలనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు. అసలు నీకు ఇలా చేసినంత వల్ల నీకేం కలిసి వస్తుంది? మానసిక ఆనందమా? ఆనందం కలిగితే సరిపోతుందా? దాన్ని ఏమంటారో తెలుసా? శాడిజం అంటారు. అయినా ఇంత దారుణంగా ఆలోచిస్తున్నారేంటి ఇంట్లో వాళ్ళు? ఒకలేమో అందరూ బాగుండాలని కోరుకుంటారు మీనా లాంటి వాళ్ళు, కానీ నీలా మనోజ్లా అత్తయ్య లాంటి వాళ్ళు మాత్రం మీ ముగ్గురే బాగుండాలని కోరుకుంటున్నారు. తప్పు చేసావు రోహిణి, చాలా పెద్ద తప్పు చేసావు. అదే పరిస్థితిలో నీ తమ్ముడుంటే నువ్వు ఇలానే చేసేదానివా? ఏ శివ మీ తమ్ముడు అనుకోవచ్చు కదా, ఏదో చిన్నతనంలో తప్పు చేశాడు, ఆవేశంతో తప్పు చేశాడు అని అనుకుని సరిదిద్దుకోవచ్చు కదా. పోనీ ఆ విషయం మీనాకేమన్నా చెప్పావా? బాలు ఫోన్లో ఇది వీడియో ఉంది మీనా అని చెప్పి ఏమన్నా చెప్పావా? అది లేదు. ఇంత దారుణంగా ఈ రకంగా ఇంత శాడిజంగా ఉంటున్నారేంటి రవి మీ ఇంట్లో వాళ్ళు? అయినా రోహిణి ఏంటి ఇంత దారుణంగా ఇలా మాట్లాడుతుంది? ఈ రకంగా రోహిణి ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. అయినా ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉంటే ముగ్గురు సమానంగా ఉండాలి కదా అంకుల్, ఈ రకంగా ఉండడం ఏంటి? అయినా రోహిణి చాలా దారుణంగా ఆలోచించింది అంకుల్ అని చెప్పనేసరికి మీనా కాస్త ఏడుస్తుంది. ఏంటే ఆ నీ తమ్ముడు నీ తమ్ముడు దొంగ అని అప్పుడు అన్నందుకు ఓ తెగ బాధపడిపోయి అందరిలోనూ ఏడ్చేసి చాలా రాద్ధాంతం చేశాడు నువ్వు నీ మొగుడును. మరి ఇప్పుడు నీ తమ్ముడు చేసింది ఏంటి అనగానే, నా తమ్ముడు చేసిన డబ్బులు నా భర్త తీసుకొచ్చి ఇచ్చేశాడు కదా, మీలా మోసం చేసి ఇంటి కాగితాలు తాకట్టు పెట్టలేదు కదా నా తమ్ముడేమీను. నా భర్త అది తప్పు అని తెలిసిన మూలనే వాడి చెయ్యి విరగొట్టాడు. ఇప్పటికీ వాడితో మాట్లాడడం లేదు, వాడిని ఇంటికి కూడా రానివ్వట్లేదు, వాడితో కోపంగానే ఉంటున్నారు. ఇన్ని రోజులు వాడితో ఎందుకింత కోపంగా ఉంటున్నారనేది నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. ఆ మాత్రం దానికే మీరు ఇప్పుడు ఇంత రాద్ధాంతం చేసి నా తమ్ముడు తప్పు చేశాడు అంటూ మాట్లాడుతున్నారు. ఏ మీ కొడుకు దొంగతనాలు చేయలేదా? మామయ్య గారు నలభై లక్షలు తీసుకువెళ్ళిపోలేదా? ఇంట్లో లక్ష రూపాయలు, అదే ఈ లక్ష రూపాయలు దొంగతనం చేయలేదా? ఆ రోజు మీరు కవర్ చేసిన ఆ డబ్బులు దొంగతనం చేసింది మీ కొడుకు అన్న విషయం మీకు తెలుసు. మీ కొడుకే ఇంట్లో మిమ్మల్ని మోసం చేసి దొంగతనం చేస్తే అది దొంగతనం అవ్వదేమో, కానీ నా తమ్ముడు ఇక్కడికి వచ్చి దొంగతనం చేశాడా? మీరు నన్ను టార్చర్ పెడుతున్నారని చెప్పి నా తమ్ముడు దొంగతనం చేశాడు. కానీ అది తెలిసిన నా భర్త వాడి చెయ్యిరగొట్టి తప్పు తెలిసేటట్టు చేసి ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి మీకు ఇచ్చాడు కదా.
ఏదో మీ డబ్బులు మేము తీసేసుకున్నట్టు చెప్తున్నారు. మీ పెద్ద కొడుకులా మేమేమీ నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోలేదు కదా అత్తయ్య, మామయ్య గారి పరువుని నట్టింట్లో ముంచేసి వెళ్ళిపోలేదు కదా అని చెప్పనేసరికి ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావని మీనా మీద చెయ్యెత్తేసరికి ఇంకా ఆపుతావా ప్రభా అని చెప్పి గట్టిగా అంటాడు సత్యం. ఒరే బాలు, ఈ విషయం నువ్వు ముందే చెప్పాల్సింది కదరా అని చెప్పాను కానీ చెప్తే ఏం జరుగుతుంది నాన్న, ఈరోజు జరిగిన గొడవే ఆ రోజు జరుగుతుంది అని చెప్పాను కానీ నువ్వు చెప్పినట్టు ఉంటుంది కదరా. అయినా ఏంటి రోహిణి ఇంత దారుణంగా ఈ రకంగా ఆలోచిస్తున్నారు? ఇంట్లో అందరూ ఉన్నప్పుడు అందరూ ఒక రకంగానే ఉండాలి కదా. అయినా నువ్వు అంత దారుణంగా బాలు ఫోన్లో ఉన్న వీడియోని కాస్త తీసుకోవడం ఏంటి? బాలు ఫోను ముట్టుకోవాల్సిన అవసరం నీకేముంది? అసలు బాలు ఫోన్ ముట్టుకుని ఆ ఫోన్లో ఉన్న వీడియోని ఎందుకు తీసావు? తీయవలసిన అవసరం ఏముంది? వాళ్ళ బామ్మర్ది తప్పు చేశాడు కాబట్టి తప్పు సరిదిద్దడానికే వాణ్ణి కొట్టాడు. వాడు ఏం చేసినా కరెక్టే చేస్తాడని మరొకసారి రుజువు చేసుకున్నాడు. వాళ్ళకి సంబంధించిన విషయంలో నువ్వెందుకు కలగజేసుకుంటున్నావు? ముందు నువ్వు చేసే తప్పులు చూసుకో. మీ నాన్న జైల్లో ఉన్నాడు, ఇప్పుడుకొచ్చి మీ నాన్న గురించి వెళ్ళావా? మీ నాన్న ఇక్కడికి వచ్చాడా? ఏ ప్రభా వాళ్ళ నాన్న గురించి అడగవా? ఏ ఇప్పుడుకొచ్చి వాళ్ళు అక్కడి నుంచి రాలేదు, నీకు డబ్బులు పంపించేస్తే సరిపోతుందా? అసలు రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడో లేడో తెలీదు. ఎంతసేపు నాన్న నాన్న అంటూ అంటూ మాట్లాడడమే గాని వాళ్ళ నాన్నతో నువ్వు మాట్లాడేవా? కనీసం ఫోన్లో ఫోటో అయినా చూసావా? లేదు కదా. మరి ఎందుకు బాలు మీద మీనా మీద అంత కక్ష కట్టేశారు? వాళ్ళు ఏం తప్పు చేశారని? ప్ర బాలు వాళ్ళ అత్తగారు వాళ్ళకి లేకపోయినా కానీ వాడికి పండక్కి పిలిచి ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. కానీ మీ అమ్మ నాన్న అలా ఏమీ చేయలేదు కదా. అమ్మ లేదు, నాన్నైనా సరే మనోజ్ గాడికి పుట్టి అత్తవారిల్లు ఉందన్న విషయమైనా తెలుసా? ఆ ఇంటికి ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా తీసుకువెళ్ళావా? మలేషియాలోనే పుట్టి పెరిగావు కదా నువ్వు. మరి అలాంటి తప్పుడు వాడిని మలేషియా తీసుకెళ్ళడం పెద్ద పనేం కాదు కదా. నాకు మొదటి నుంచి నీ మీద అనుమానంగానే ఉంది. ప్రభావతికి నీ మొగుడు నువ్వు నచ్చడం వల్ల ప్రభావతి తప్పులు చేసినా మిమ్మల్ని వెనకేసుకుంటూ వస్తుంది. కానీ నేను మాత్రం వెనకేసుకురావాల్సిన అవసరం లేదు. బాలు తప్పు చేసే మనిషి కాదు, తప్పు చేసినా సరిదిద్దే మనిషి. అందుకే శివని కొట్టాడు. అది అర్థం చేసుకుని ఉండండి. ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఇంట్లో రాద్ధాంతం చేయకండి, గొడవలు అంతకు మించి చేయకండి, ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళండి అని చెప్పనేసరికి మీనా గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రవి శృతి మీనా దగ్గరికి వెళ్ళి, బాధపడకు మీనా, ఏదో శివ ఆవేశంలో చేశాడు, ఆ మాత్రం దానికే నువ్వెందుకంత బాధపడుతున్నావు చెప్పు, వదిలేసే.
శివ గురించి ఆలోచించుకు, బాలు చూసుకుంటాడులే, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నువ్వు దేని గురించి ఆలోచించుకు అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పనగానే ఏం కాదు వదిలేసి అని చెప్తున్నాను కదా, పదే పదే ఎందుకు దాని గురించి ఆ రాద్ధాంతం చేసి బాధపడడం అనవసరం అని చెప్పనగానే సరే నేనేమి కావాలని చేయలేదు, మా తమ్ముడు ఏమి కావాలని చేయలేదు కదా అని చెప్పనేసరికి అవును మీ తమ్ముడు కావాలని చేయలేదు, కానీ ఎందుకు పదే సా పదే పది సార్లు ఎందుకు ఆలోచించడం, దాని గురించి ఆలోచించడం వల్ల ఉపయోగం లేదు. రోహిణి మనోజ్ వాళ్ళ మనస్తత్వాలు తెలుసు కదా, తెలిసినప్పుడు వదిలేయాలి, పట్టించుకోకూడదు అనగానే ఏదో నా తమ్ముడే తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారు కదా శృతి అని చెప్పాను కానీ చెప్తున్నాను కదా, అందుకే కదా రోహిణిని కొట్టాను, వదిలేసే, ఇంకా దీని గురించి ఆలోచించి నువ్వు బాధపడకు, వెళ్ళు ఎవరికైనా పువ్వులు ఇవ్వాలేమో వెళ్ళు అని చెప్పాను కానీ నువ్వు నాకు ఈరోజు చాలా బాగా నచ్చావు శృతి అని చెప్పనేసరికి ఎందుకు రవి అనగానే మా మీనా వదిన బాధపడుతూ ఉంటే నువ్వు చూసి ఉండలేకపోయావు, పైగా రోహిణిని కూడా రోహిణి వదిన్ని కూడా కొట్టావనగాని తప్పు ఎవరు చేసినా ఖచ్చితంగా నేను దండిస్తాను రవి, తప్పే కదా, అదే రోహిణి వాళ్ళ తమ్ముడే అదే దొంగతనం చేసున్నాడేమో, అదే కోపంతో ఉండున్నాడేమో, ఉంటే ఖచ్చితంగా ఇలానే చేస్తుందా రోహిణి, చెయ్యదు కదా, అంటే మీనా వాళ్ళనే కదా, ఆంటీ కూడా మీనా వాళ్ళని తప్పు పడుతుందనే కదా ఇదంతా చేసింది, చాలా తప్పు కదా రవి అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి బాలు కాస్త చాలా కోపంగా బయటికి వెళ్ళిపోయాడు కదా. వెళ్ళడం వెళ్ళడం రాజేష్ దగ్గరికి వెళ్తాడు. ఒరే ఆ రోజు నేను వీడియో డిలీట్ చేసేస్తానంటే నువ్వు చేయనివ్వలేదు, ఇప్పుడు ఆ వీడియోని ఇంట్లో వాళ్ళందరికీ పార్లలమ్మ చూపించింది అనగానే నీ ఫోన్లో ఉన్న వీడియోని మీరు రోహిణి ఎలా చూసిందిరా అని చెప్పాను కానీ ఏమోరా నా ఫోన్ లాక్ ఓపెన్ చేసింది, ఓపెన్ చేసి ఇదంతా చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఒరే ఒరే ఇదేదో వీడియో వైరల్ అవుతుంది చూడు, శివ దొంగతనం చేసిన వీడియో అనగానే శివ దొంగతనం చేసిన వీడియో వైరల్ అవ్వడం ఏంట్రా అని చెప్పాను కానీ చూడరా ఇందులో వాడు కనిపించట్లేదు గుణాగాడు అని చెప్పాను కానీ ఇప్పుడు నాకంతా అర్థమవుతుంది, గుణాగాడే పార్లలమ్మతో ఏదో చేయించుంటాడు, వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యి వీడియోని తీసుంటారు, నా ఫోన్లో వీడియో ఉందన్న విషయం పార్లలమ్మకి తెలియదు కానీ గుణ శివగాడికి తెలుసు కాబట్టి శివ గుణాకు చెప్పుంటాడు అని చెప్పి ఇంకా బాలు కాస్త అనుకుని సరాసరి గుణ దగ్గరికి వెళ్ళి గుణ చెంపలు వాయిస్తాడు. అప్పుడే అక్కడ శివ ఉంటాడు. ఏంట్రా వీడిని పట్టుకుని ఇంకా వేలాడుతున్నావా, వీడు ఏం చేశాడో తెలుసా, నువ్వు వాడు కలిసి దొంగతనం చేసిన వీడియోని వాడు మొహం కనిపించకుండా దాచిపెట్టి నీ మొహం మాత్రమే కనిపించేటట్టు పోస్ట్ చేశాడు. మొత్తం సోషల్ మీడియా అంతా ఆ వీడియోనే వైరల్ అవుతుంది అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే కావాలంటే వీడియో చూడు నీకే తెలుస్తుంది, వాడు ఎందుకు అలా చేస్తాడు చూసావా వాడు చేసిన పని, కావాలంటే దీన్ని ఎవరు పోస్ట్ చేశారో ఎందుకు పోస్ట్ చేయించారో మొత్తం వివరణ కనుక్కో, వీడి పేరే బయటికి వస్తుందని చెప్పి బాలు కాస్త అంటాడు. మరి ఇప్పుడు గుణ గురించి శివ తెలుసుకుంటాడా? రోహిణిని శృతి కొట్టింది కదా, మరి రోహిణి శృతి మీద కక్ష కడుతుందా, లేక శృతియే రోహిణి గురించి ఆలోచించడం మొదలు పెడుతుందా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే.